Hello, good evening. Welcome to ARS News Channel.
కోట వినుత డ్రైవర్ హత్య వెనుక బెడ్రూమ్ వీడియోలు, బొజ్జలకు ఉచ్చు బిగుస్తోందా? ఏపీలో చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తికి చెందిన జనసేన మహిళా నేత కోట వినుత మాజీ డ్రైవర్ హత్య కేసులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. తాజాగా తమిళనాడు పోలీసులు ఆమెతో పాటు భర్త చంద్రబాబుపై కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. దీంతో జనసేన పార్టీ నుంచి వీరిని సస్పెండ్ చేశారు. అయితే ఈ కేసులో కోట వినుత ప్రైవేటు వీడియోల వ్యవహారం తీవ్ర కలకలం రేపుతోంది. డ్రైవర్ హత్య వెనుక ఈ వీడియోలే కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. కోట వినుత డ్రైవర్ రాయుడు హత్య కేసు వెనుక గతేడాది అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే చోటు చేసుకున్న పరిణామాలు కీలక పాత్ర పోషించినట్లు తమిళనాడు పోలీసుల దర్యాప్తులో తేలింది. గత ఎన్నికలకు ముందు కోట వినుత బెడ్రూంలో ప్రైవేట్గా ఉన్న వీడియోల్ని సీక్రెట్ కెమెరా పెట్టి డ్రైవర్ రాయుడు చిత్రీకరించినట్లు తెలుస్తోంది. ఆ వీడియోల్లో కొన్నింటిని అతను లీక్ చేయడంతో సమస్య మొదలైంది. గత ఎన్నికల సమయంలోనే ఈ వీడియోలు బయటికి రావడం వల్లే కోట వినుతను కాదని శ్రీకాళహస్తిలో టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిని కూటమి నిలబెట్టినట్లు తెలుస్తోంది. దీంతో కోట వినుత స్థానంలో బొజ్జల సుధీర్ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత ఒకరోజు ఈ వీడియోల వ్యవహారం బయటపడింది. ఈ వీడియోల లీక్ వ్యవహారం తెలిసి డ్రైవర్ రాయుడిపై కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు కోపం పెంచుకున్నట్లు తెలుస్తోంది. నేరుగా డ్రైవర్ను ప్రశ్నిస్తే బొజ్జల సుధీర్ రెడ్డి చెప్పాడనే ఇలా కెమెరా పెట్టి వీడియోలు చిత్రీకరించినట్లు చెప్పేశాడు. ఆరా తీస్తే ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి డ్రైవర్ రాయుడికి డబ్బులిచ్చి ఇలా వీడియోలు తీయించి లీక్ చేయించినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ విషయం తెలిసి డ్రైవర్ రాయుడిని విధుల్లో నుంచి తొలగించడంతో పాటు చిత్రహింసలు పెట్టినట్లు కోట వినుత దంపతులు పోలీసుల విచారణలో అంగీకరించినట్లు సమాచారం. అయితే తాము అతన్ని చంపలేదని విచారణలో కోట వినుత దంపతులు చెప్పినట్లు తమిళ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మరోవైపు బొజ్జలపై పోలీసులు ఇప్పటివరకు నేరుగా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అధికార కూటమిలోని జనసేన పార్టీకి చెందిన మహిళా నేత కోట వినుత ఇలా డ్రైవర్ హత్య కేసులో ఆరోపణలతో అరెస్టు అయిన వ్యవహారంపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. నేరస్తుల విషయంలో కూటమి ప్రభుత్వ వైఖరిని ఆమె తేల్చి చెప్పేశారు.
నేరస్తులకు కులం, మతం, పార్టీ ఉండదన్నారు. తాము ఈ కేసులో నిందితుల్ని వెనకేసుకురావడం లేదని అనిత గుర్తుచేశారు. దీంతో కోట వినుత వ్యవహారంలో ప్రభుత్వం తొలిసారి అధికారికంగా స్పందించినట్లయింది. మరోవైపు వైసీపీ తాజాగా రప్పా రప్పా కామెంట్స్ చేసిన వారిని వెనకేసుకు వచ్చిందని, తాము మాత్రం అలా చేయడం లేదని హోంమంత్రి వంగలపూడి అనిత చెప్పుకొచ్చారు. నేరస్తులకు చట్టప్రకారం శిక్ష పడాలనే కోరుకుంటున్నట్లు తెలిపారు. దీంతో కోట వినుత వ్యవహారంలో ప్రభుత్వం కూడా సీరియస్గా ఉందని అర్థమవుతోంది. ఇప్పటికే డ్రైవర్ హత్య కేసులో కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు అరెస్టు కాగానే వీరిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ జనసేన నిర్ణయం తీసుకోవడంతో టీడీపీ కూడా ఈ విషయంలో నోరు మెదపలేదు. అదే సమయంలో తమ పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పేరు కూడా రావడంతో ఈ మౌనం వహిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది.